హాయ్ అండి, ఈరోజు నేను చేసే రెసిపీ అండి. ఈరోజు బోటి గోంగూర నిలవ పచ్చడి చేస్తున్నానండి. ఇవాళ నేను ఇవి రెండు బోటీలు తీసుకున్నానండి. ఇవి శుభ్రంగా క్లీన్ చేసేసి మొత్తం ఉడకబెట్టుకుని వేడి నీటిలో వేసుకుని క్లీన్ ప్రాసెస్ అయితే చూపిస్తలేదండి. ఇదిగోండి, ఇలా చేసేసుకోవాలి. మొత్తం ఇలా వైట్గా వచ్చేయాలి, ఇంత క్లీన్గా చేసుకోవాలి. ఇది మళ్ళీ ఒక రెండు ఒక ఐదు ఆరు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి, నీసు వాసన లేకుండా పసుపు వేసుకుని కడుక్కోవాలి. ఇది పక్కన పెట్టుకోవాలి. ఇది ఎలా చేసుకోవాలి, ప్రాసెస్ ఏంటనేది నేను చూపిస్తానండి. ఒకసారి చూడండి. కొంతమందికి అయితే చాలా ఇష్టం, కొంతమందికి అయితే ఇష్టపడరండి ఇది. ఇదిగోండి, ఇవన్నీ కూడా ఇగోండి బోరల్లా ఉన్నాయి కూడా, ఇవన్నీ కూడా క్లీన్ చేసేసుకోవాలి వాటర్లో. ఇగోండి అసలు ఇవన్నీ కూడా ఒకసారి చూపిస్తానండి. అది ఎలాగ క్లీన్ చేయాలి ఏంటన్నది ఇంకొక ఐడియాలో మీకు చేసి చూపిస్తాను. క్లీనింగ్ ప్రాసెస్ చాలామందికి తెలుసండి, తెలియని వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది కదండి. అలాగే ఇదిగోండి, ఇలా మడత వేసి ఇలా లాగుతానండి ఇవన్నీ ఇనుపలకి ఇవన్నీ కూడాని ఇవన్నీ కూడా ఇగోండి ఇంత తెల్లగా రావాలండి. ఎక్కడా కూడా నలుపు అన్నది బాగా పచ్చదనం ఉంటుంది కదా, లేకపోతే పసరకంపు వస్తుందండి. ఇది ప్రాసెస్ ఎలాగో ఏంటో నీకు చూపిస్తానండి, చూద్దరుగానే. పసుపు వేసి ఒక చెంచా పసుపు వేసండి, ఒక ఐదు సార్లు వరకు శుభ్రంగా కడిగాను. ఇది ఇది ఇలా కడుక్కుని పక్కన పెట్టాము. ఇలా కుక్కర్ తీసుకొని దీంట్లో కుక్కర్ తీసుకొని కుక్కర్లోనే ఇంకేం వేయకుండా ఈ వా దీంట్లో వాటర్ ఉంటుంది కదా, సరిపోతుంది. ఒక్క నాలుగు విజిల్ వరకు వేయించి వాటర్ అంతా ఇంకిపోయే వరకు దగ్గరికి ఉడకబెట్టేసుకోవాలండి. ఇది ఉడకబెట్టేసుకుని అప్పుడు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దాకా బోటి అంతా కలిపి మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేసుకోవడం అండి. ఒక ఐదు విజిల్ వరకు వేయితే సరిపోతుంది. అప్పుడు వాటర్ ఏమైనా ఉంటే కూడా దగ్గరగా ఇంకిపోయే వరకు ఉడకబెట్టుకోవాలి. ఇది అంతే అండి. మిగతా ప్రాసెస్ మసాలాకండి. ఇవి ఒక గుప్పుడు ఎల్లుల్లిపాయ గుడ్లు తీసుకున్నానండి, ఒక గుప్పుడు పైన ఉంటాయి. అలాగే దీంట్లో ఒక యాభై గ్రాముల పైన అల్లం తీసుకున్నాను. ఇదంతా కలిపి పేస్ట్ పట్టుకోవాలి. ఇది ఫ్రెష్గానే పట్టుకోవాలండి, పని నిలవద అసలు వేయకూడదు. అలాగే ఇవి రెండు బోటీలు కదండి, రెండు బోటీలకి రెండు గోంగూర కట్టలు తీసుకున్నాను. అంటే ఇదంతా శుభ్రం చేసి ఆకంతా శుభ్రం చేతిలోకి ఎంత అవ్వదు ఇది. ఇలాగ ఒక రెండు కట్టలు తీసుకున్నాను. ఇవన్నీ కూడా ఇప్పుడు శుభ్రం చేస్తాను. అది కుక్కర్లో పెట్టుకున్నాం కదండి, అలా అది అలా ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపల బాండీ పెట్టుకుని దీంట్లో బాండీలోనే ఒక రెండు టేబుల్ స్పూన్లు ధనియాలు, మసాలా కావాలి కదా పౌడర్ పట్టుకోవాలి. ఇది రెండు టీ స్పూన్లు ధనియాలు, అలాగే దీంట్లో రెండు లాలిక్కాయలు, ఒక ఐదారు లవంగాలు, కొద్దిగా చెక్క, దీంట్లో మళ్ళీ ఒక స్పూను జీలకర్ర జీలకర్ర ఇవి ఇవి డ్రై రోస్ట్ చేసుకోవాలండి. మాడిపోకూడదు, ఇవి మాడిపోకుండా ఇవి సిమ్లో పెట్టుకుని వేపుకోవాలి. వేగిపోయినాయండి ఇవి, అది సరిపోతాయి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇవి మిక్సీగా పట్టేసుకోవాలి చల్లారిపోయిన తర్వాత. ఎంతగా కనిపిస్తుంది, ఇంతంత అవుతుంది ఆకుకూరలు అనగానే. కూడా ఇలా దగ్గర ఉడకబెట్టేసుకుని దీంట్లోనే ఇప్పుడు కొద్దిగా వేరుశనగ నూనె అండి, కొంచెం ఆయిల్ వేసుకుని మొత్తం కూడా బాగా ఉడకబెట్టుకోవాలి. ఇలాగా ఇలా వాటర్ అంతా ఇంకిపోయిందండి, దగ్గరకు వచ్చేస్తుంది. ఇగో చూడండి ఇలా ఉన్నది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారి పెట్టుకోవాలి. ఇవి కూడా చూడండి, గోంగూర ముద్దలాగా అయిపోయింది ఉడికిపోయి నూనెలోని. ఇది కూడా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా స్టవ్ వెలిగించుకుని బండి పెట్టుకుని ఇవి చల్లారి పెట్టుకున్నాను కదండి. ఇవి చల్లారిపోయినాయి బాగానే, ఇవి ఇది ఇలా ఉన్నాయి. ఇప్పుడు నూనెలో డీప్ ఫ్రై చేసుకున్నా. ఒక కప్పు వేడిశనగ నూనె తీసుకున్నానండి, పల్లి నూనె పల్లి నూనె పచ్చడికి పల్లి నూనె అయితే బాగుంటుంది. పోసేసాను. ఇది వేడయ్యేదాకా ఆగుదాం. ఆయిల్ కాగిన తర్వాత దీంట్లో కొద్ది కొద్దిగా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా నువ్వు వేరుశనగ నూనె కదండి, నువ్వు వచ్చేస్తుంది. కొంచెం రెడ్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇది కలర్ రావాలండి. కలర్ వచ్చింది. మరీ కరకరలాడితే కూడా వేపుకోవద్దు, బాగోదు కూడా నేను పచ్చిది. ఇలాగ ఇలాగైతే సరిపోతుంది. ఇది ఇలాగ ఉండాలి అన్నీ కూడాని అన్నీ కూడా అది కూడా ఇంకా ఉన్నది కదండి. అలా మూడు వాయిల కింద అవుతుంది. అలా కొద్ది కొద్దిగా వేసుకుని ఫ్రై చేసుకోవడమే.
అంటే ఇంక ఇలా రావాలండి ముక్క. ఇది ఇలా ఉంటే సరిపోతుంది, అలా అలా ఉంటే సరిపోతుంది ముక్క. ఇవి కూడా తీసేసుకోవడమే. అంతేనండి, అన్నీ కూడా ఇంక ఇలాగా ఫ్రై చేసేసుకోవడం అన్నీ కూడా. ఇలా తీసినప్పుడు ముద్దలా ఉంటున్నాయి, తర్వాత ఏముండదండి, ఇవి ఇలా ఉంటాయి ఇలాగా. ఇప్పుడు దీంట్లోనే ఈ ఆయిల్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందాక ముద్దగా పట్టుకున్నది దీంట్లోనే అసలు పసుపు దాంట్లో ఇందాక దాంట్లో వేసాను కదా, ఒక్క పావు టీ స్పూన్ పసుపు ఇది కూడానే. దీంట్లోనే కొద్దిగా కరివేపాకు, కొంచెం కరివేపాకు వేసాను, అది కూడా బాగుంటుందని. ఇది పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి ఇది. అలాగని మొత్తం మాడబెట్టేసుకోకూడదు ఇది. ఈ కలర్ వచ్చిన తర్వాత దీంట్లో బాగా పొడిగా ఆరిపోయిందండి, తడి కూడా లేదు. కొత్తిమీర ఇది కూడా వేస్తున్నాను, బాగుంటుంది వేసుకుంటేనే. ఇది నూనెలో ఫ్రై అయిపోతుంది కాబట్టి ఏమీ అవ్వదు. ఇది కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందాక ఉడకబెట్టుకున్న ఇది కూడా గోంగూర వేసుకోవడమే దీంట్లో కూడా. ఇది కూడానే ఆయిల్లో కలిపేసుకుని ఇది కొద్దిగా ఆయిల్లో కూడా ఉడకాలండి. ఇది ఈ తాలింపులోని గోంగూర ఇంకా అసలు చెమ్మ ఏమన్నా ఉన్నా ఇందాక ఆల్రెడీ ఆయిల్లో ఉడకబెట్టిన తాలింపులో కూడా వేసుకోవాలి. ఇలాగా ఇలా ఉడికిన తర్వాత దీంట్లోనే ఇందాక వేపుకున్న కూడా ఇవి కూడా వేసుకోవాలండి.
ఇవి కూడా వేసుకుని ఆల్రెడీ పెద్దగా అదే చిన్నదైపోయింది ఇది. దీంట్లో ఇప్పుడు ఒక పావు కప్పు కళ్ళుప్పు అండి, మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాను. ఇది కళ్ళుప్పు, సాల్ట్ కాదండి ఇది. ఇది కూడా వేసుకున్నాను, ఉప్పు ఉంటుంది కాబట్టి. అలాగే అరకప్పు వరకు కారం, అంటే మీకు కారానికి తగ్గట్టు తిన్నంత వరకు వేసుకోండి. కొద్ది పచ్చడి కాబట్టి కారం పడుతుంది. ఇది మాత్రం వేడి చల్లారిపోయిన తర్వాత పచ్చడి అంతా అప్పుడు వేసుకుని కలుపుకోవాలండి మసాలా సారు. మళ్ళీ కూడా సిమ్లో పెట్టుకునే కలుపుతున్నానండి ఇవి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తాను. ఇవి ఆయిల్ కనిపిస్తలేదు కదండి, ఇవి కనిపిస్తలేదు ఆయిల్ అని అనుకోకర్లేదు. ప్రొద్దుటికి అయితే బాగా కూడా ఆయిల్ బాగా ఊరుతుందండి, పైకి వచ్చేస్తుంది. ఏ పచ్చడికైనా అంతేనండి, ఆయిల్ ఉన్నట్టు ఉండదు కానీ బాగా వస్తుంది. ఇలా ఒకసారి చేసుకోండి, బాగా బాగుంటుంది కూడా. అంటే ఎక్కువ టైం పట్టేస్తుంది చేసుకోవాలంటే కూడా. ఇది ఒక ఓపిక చేసుకుని చేసుకున్నామంటే కూడా పచ్చడి మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది. ఇది అంత బాగుంటుంది పచ్చడి. అంటే కారం చూసుకోండి, కారం చూసుకుని కారం తగ్గట్టు వేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేస్తాను. ఇంకా అంతా కూడా ఇంకా కలుపుతానండి. ఇది ఇలా ఇదిగోండి, అది బాగా విరికైపోయిందని ఒక బాండిలో తీసేస్తాను మళ్ళీ వేరే. కానీ ఇదిగో ఆయిల్ చూసారా ఎలా వచ్చేస్తుందో. అందుకే మీకు ఎక్కువగా కావాలి అనుకుంటే కొంచెం వేసుకోండి. ఇవంతా చల్లారిపోయిన తర్వాత ముందుగా ఆడుకున్న మసాలా కూడా వేసుకుని కలిపేసుకోవాలి. ఇది వాళ్ళకన్నా రేపు ఇంకా బాగుంటుందండి పచ్చడి. అంతేనండి గోంగూర బోటి పచ్చడి. అది వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి.